ఏదో 100 కోట్లు తీసుకుని పోయాడు, లేకుంటే బిడ్డకు చీకటి కొరకు పోయాడు అని చౌకబారు మాటలని మాట్లాడుతున్నారు. కడియం శ్రీహరిని 100 కోట్లు కాదు కదా, 1000 కోట్లు పెట్టి కొనే మగాడు ఈ భూమి మీద పుట్టలేదు. అది కడియం శ్రీహరి. ఎవడు ఏనుగు పోతాంటే కుక్కలు పోయి చాలా మంది మరుగుతారు, కానీ సాక్ష్యం కావాలి. ఫలానా వ్యక్తి దగ్గర ఒక 10 లక్షలు తీసుకున్నాడు, శిరీష్ రెడ్డికి మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చారు, నేను ఇవ్వలేదు, పార్టీ ఇచ్చింది, ప్రభుత్వం ఇచ్చింది. శిరీష్ రెడ్డి దగ్గర 1 రూపాయి నేను తీసుకున్నానేమో నేను ఇవ్వలేదు. ఇవాళ రాంబాబును జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చేశాం, ఆయన దగ్గర ఒక ఛాయ తీసుకున్నాను అడగండి. ఇవాళ నరసింహుడు మన జీడికల్లు దేవస్థానం రామచంద్ర స్వామి ఆలయానికి చైర్మన్ చేశారు, నాకు ఛాయ్ తాగించేయడం అడగండి. శ్రీధరరావు గారిని పల్లగుట్ట మన చిలుకూరు దేవస్థానం చైర్మన్ చేశాను, ఎన్ని రూపాయలు తీసుకున్న వారిని అడిగాను. అట్నే శివుణ్ణి మన మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ చేసుకున్నాం, ఏమి ఇచ్చారో అడగండి. మా నూకల ఏరియాను వైస్ చైర్మన్ చేసుకున్నాం మార్కెట్ గన్పూర్, ఏమిచ్చారో అడగండి. కడియం శ్రీహరి రాజకీయ చరిత్రలో, రాజకీయ జీవితంలో నాయకుల దగ్గర, కార్యకర్తల దగ్గర పదవులు ఇవ్వడానికి డబ్బులు తీసుకున్న చరిత్ర లేదు. ఆ నీచ మనస్తత్వం నాది కాదు. అంత నీచ స్థాయికి నేను దిగజారను అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాటిస్తున్నాను. కాకపోతే రాని వాళ్ళకు కొంత బాధ ఉండొచ్చు, ఒప్పుకుంటారు, ఆయన అది ఒప్పుకుంటారు. అర్హత ఉన్న ఇక్కడ చాలా మంది ఉన్నారు, అర్హత ఉన్న వాళ్ళు, పార్టీ కొరకు కష్టపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకంటే కూడా ఎక్కువ అర్హతలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్లకు కొన్ని కారణాల వల్ల అవకాశాలు ఇవ్వలేకపోయారు. తప్పకుండా ఇంకా మన ప్రభుత్వం 4 సంవత్సరాలు ఉంటారు. ఈ 4 సంవత్సరాల లోపు మీకు తప్పకుండా మీ గౌరవాన్ని దక్కే విధంగా మీకు అవకాశాలు వస్తాయి, అవి వెతుక్కుంటూ వస్తాయని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. మన నియోజకవర్గంలో కడియం శ్రీహరి ఎమ్మెల్యే ఉన్నన్ని రోజులు అవినీతికి ఆస్కారం లేదు, అక్రమాలకు ఆస్కారం లేదు. ఎవరో పైరవి చేస్తే పదవులు రావు, లేకుంటే కొనుక్కుంటే పదవులు రావు. అది మీ అందరితో సంప్రదించి, మీ అందరితో మాట్లాడి అవకాశాలను బట్టి, మీకు పరిస్థితులను బట్టి మీకు తప్పకుండా అవకాశాలు వస్తాయని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, అభివృద్ధిలో మరొకసారి కడియం శ్రీహరి మార్పు చూపించాలనే తపనతో నేను పనిచేస్తున్నాను. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను దాదాపు 10 ప్రతిపాదనలు పెట్టాను. అందులో ఇప్పటికే 6 ప్రతిపాదనలు మంజూరీ దశలో ఉన్నాయి. ఒకటి, మన నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఇప్పటికే మంజూరైంది, ఆర్డర్స్ వచ్చాయి. 4 గురుకుల పాఠశాలలు ఒకే కాంప్లెక్స్ లో 6,000 మంది పిల్లలు చదువుకునే విధంగా, సారీ 4 ఓటీసీ ల్యాండ్ ను హెల్త్ డిపార్ట్మెంట్ కు ట్రాన్స్ఫర్ చేయడానికి ముఖ్యమంత్రి గారు అంగీకారం తెలిపింది. రేపు జీవో వస్తున్నది అని చెప్పి మూడవది, గణపురం నియోజకవర్గ కేంద్రం రెవెన్యూ డివిజనల్ హెడ్ క్వార్టర్ కాబట్టి ఈ రెవెన్యూ డివిజనల్ హెడ్ క్వార్టర్ లో కార్యాలయాలు సరిగా లేవు, ఆర్డీఓ ఆఫీస్ లేదు, ఎంఆర్ఓ ఆఫీస్ లేదు, ఎంపీడీఓ ఆఫీస్ కూలిపోయే పరిస్థితులు ఉన్నాయని కేంద్రంలో ఈ నియోజకవర్గ కేంద్రంలో, ఈ రెవెన్యూ డివిజన్ కేంద్రంలో 22 కార్యాలయాలు ఒకే సముదాయంలో ఉండే విధంగా ఇవాళ 26 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ మంజూరు అయ్యింది. త్వరలో దానికి టెండర్లు వేయిస్తున్నారు. మూడవది, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రానికి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ మంజూరైంది. నాలుగవది, ఘన్పూర్ ను మున్సిపాలిటీగా త్వరలోనే అప్గ్రేడ్ చేయబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇవి కాకుండా నీటిపారుదలకు సంబంధించి మన గణపురం నుంచి నవాబ్పేట పోయే కాలువ నవాబ్పేట వరకు మొత్తము పూడుకుపోయి ఉన్నది. నవాబ్పేట రిజర్వాయర్లో నీరు పోవడం లేదు. దాన్ని లైనింగ్ వర్క్స్ కూడా 150 కోట్ల రూపాయలు రేపు మాపో జీవో వస్తున్నది, మంజూరైన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. నష్కల్ నుండి పాలకుర్తికి పోయే ప్రధానమైన కాలువ, జఫరేడ్ చెరువు నుంచి వెళ్లే ప్రధానమైన కాలువ కూడా అది కాంట్రాక్టర్లు వదిలిపెట్టి వెళ్ళిపోతే మళ్ళీ మంత్రి ఉత్తమ్ కుమార్ దగ్గర సమీక్ష పెట్టించి దాన్ని రివైజ్ ఎస్టిమేట్ చేయించి శాంక్షన్స్ రాబోతున్నాయి. ఆ పనులు కూడా త్వరలో ప్రారంభం కాబోతున్నాయి.
మల్లన్న గండి నుంచి ఎత్తిపోతల పథకం 104 కోట్ల రూపాయలతో మంజూరు అయింది. అందులో ఒక లిఫ్ట్ పనులు పూర్తయినాయి, ఇంకా 2 లిఫ్ట్ పనులు కావాలి. ఆ 2 లిఫ్ట్ పనులను కూడా వచ్చే జూన్ లోపల పూర్తి చేసి, ప్రత్యేకించి చిల్పూరు, వేలేరు మండలాల్లో ఉన్న ఆ చివరి గ్రామాలకు, కరువు ప్రాంతాలైన ఆ చివరి గ్రామాలకు వచ్చే జూన్ అంటే కనీసం 7-8 నెలల లోపు ఆ భూములకు గోదావరి నీళ్లు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రఘునాథ్పల్లి మండల కేంద్రంలో, అదేవిధంగా మన వేలేరు మండల కేంద్రంలో కొత్తగా 2 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు మంజూరు అవుతున్నాయి. చిల్పూరు, వేలేరు కొత్తగా ఏర్పడిన మండలాలలో ప్రభుత్వ కార్యాలయాల కొరకు ప్రతిపాదనలు పెట్టారు. అవి కూడా త్వరలో మంజూరు వస్తున్నాయి. ఇది కాకుండా R&B ద్వారా ఒక 150 కోట్లకు, పంచాయతీరాజ్ ద్వారా ఒక 150 కోట్లకు, మొత్తంగా నియోజకవర్గంలో 300 కోట్ల రూపాయల విలువైన రోడ్లకు ప్రతిపాదనలు పెట్టాను. ఇవన్నీ కూడా ప్రతిపాదనలన్నీ కూడా చివరి దశలో ఉన్నాయి. ప్రభుత్వ ఉత్తర్వులు రాబోతున్నాయి. ఇవన్నీ కూడా వచ్చే సంవత్సరం అన్ని కూడా టెండర్స్ పిలిచి పనులు ప్రారంభించడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను చెప్పిన ఈ కార్యక్రమాలన్నీ వచ్చే జనవరి అంటే ఇంకా నెల 2 నెలలు జనవరి లోపు నేను చెప్పిన ఇవన్నీ కూడా పనులు ప్రారంభమవుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు మంజూరైనాయి. అయితే నేను ముఖ్యమంత్రి గారిని కోరాను, 10 ఏళ్లలో మా నియోజకవర్గంలో ఇళ్ల నిర్మాణం జరగలేదు, పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారు, దళితులు ఎక్కువగా ఉన్నారు, ఇల్లు సరిపోవు అంటే ఆయన ఇంకొక 2500 ఇల్లు అదనంగా ఇస్తానన్నాడు. మొత్తంగా మన నియోజకవర్గానికి అందరికంటే ఎక్కువ 6000 ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. ఆ 6000 ఇందిరమ్మ ఇల్లు కూడా మనం ఏర్పాటు చేసుకున్న ఇందిరమ్మ కమిటీల ద్వారా మీరే ఎంపిక చేయండి. ఇల్లు లేని వారు, ఇంటి జాగా, సొంత ఇంటి జాగా ఉన్న వాళ్ళు, ఇల్లు లేని వారు, పేదవాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళకు మనం ఇల్లు ఇద్దాం. ఇందిరమ్మ కమిటీలో ఉన్న 5 మనుషులు పంచుకుందామనే ప్రయత్నం చేయకండి. పేదవాళ్ళు ఎవరైతున్నారో ఆ పేదవాళ్ళను గుర్తించి వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిందిగా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఒకవైపు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే మనకు అడ్డంకులు సృష్టించే విధంగా, మన ఆలోచనను డైవర్ట్ చేసే విధంగా ఇక్కడ ఉన్న నాయకులు కొంతమంది చౌకబారు విమర్శలు చేస్తున్నారు.
అవి ఏ రకంగా ఉన్నాయంటే తిప్పి కొట్టాలంటే ఆ స్థాయికి మనం దిగజారాలనే ఒక ఇబ్బంది అవుతున్నది. తిప్పి కొట్టకపోతే ప్రజలు నిజమనుకునే ప్రమాదం కూడా ఉన్నది.